జై భీమరావు భారత పార్టీ ఆధ్వర్యంలో అనంతపురం కలెక్టరేట్ దగ్గర నిరాహార దీక్ష చేస్తున్న జై భీమరావు భారత పార్టీ అర్బన్ ఇన్ఛార్జ్ నరేష్, ఇక్కడ ఉన్నటువంటి వారు కూడా చాలా మంది అన్ని సంఘాలు కూడా మద్దతు తెలపడం జరిగింది. నిన్నటి దినం నుంచి స్టార్ట్ చేసి ఈరోజు వరకు ఆయన నిరాహార దీక్షలో కూర్చొని ఒక ఆ సమస్యను పరిష్కరించేంత వరకు, అంటే మెడికల్ కాలేజీలను ప్రైవేటీ వారికి హ్యాండ్ ఓవర్ చేయకూడదని చెప్పేసి దానిపైన ఒక డిమాండ్స్ పైన, బలమైన డిమాండ్స్ పైన ఒకటి. రెండవది, ఈ ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కింద దాని కింద ఉన్నటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలన్నీ కూడా విడుదల చేయాలని చెప్పేసి ఈ రెండు డిమాండ్ల పైన ఇక్కడ నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. ఆయన ఆరోగ్య పరిస్థితి సరిగా లేకపోయినా ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి సందర్భంలో అన్ని సంఘాలు కూడా మద్దతు తెలుపుతున్నప్పటికీ మరి ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, ఇక్కడ అధికారులు కావచ్చు, మిగతా ఎవ్వరూ కూడా స్పందించట్లేదు. ఎందుకు అంటే కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. దీన్ని ప్రజా సంఘాలుగా మేము పూర్తిగా ఖండిస్తున్నాము. జీవో నం జీవో నంబర్ నూట ఏడు కానీ, నూట ఎనిమిది కానీ, ఐదు వందల తొంభై జీవోలు కానీ వెంటనే దాన్ని రద్దు చేయాలి. రద్దు చేసి ప్రైవేటు పరము అనేది వాళ్ళకు వాళ్ళ భాగస్వామ్యాన్ని పూర్తిగా వద్దనుకోవాలి. అప్పుడే సామాన్య మధ్య తరగతి ప్రజలకు చదువుకోవడానికైనా, ఇది డాక్టర్లు కావడానికైనా కానీ దానికి అన్నిటికీ కూడా ఇదైతాయి మొత్తం. కాబట్టి దీన్ని తక్షణమున రాష్ట్ర ప్రభుత్వము వెంబడే స్పందించాలి. ఆయనకి నిరాహార దీక్ష చేస్తున్నటువంటి కొడవల్ల నరేష్కి ఏమైనా జరిగితే రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పేసి ప్రజా సంఘాలుగా మేము తెలియజేస్తున్నాం.
అంత రాదు నాకు. అందరికీ నా ఉద్యమ జైభీం. జై భీమరావు భారత్ పార్టీ ఆధ్వర్యంలో ఈ అమరణ నిరాహార దీక్ష చేపట్టి చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజుకి గత రెండు రోజులు అవుతున్నా కూడా కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదంటే నిజంగా ఇది ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న సిగ్గుచేటుగా భావిస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అర్బన్ ఇన్ఛార్జ్ నరేష్ కొడవండ్ల గారి ఆరోగ్య పరిస్థితి రోజు రోజుకి చాలా దారుణంగా అవుతుంది. కావున రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే గుర్తు చేస్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి మా జైభీమరావు భారత పార్టీ అర్బన్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ నరేష్ కొడవండ్ల గారికి ఏదైనా ప్రాణహాని జరిగితే దీన్ని పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం వహించాలని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను.
ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.
అందరికీ నమస్కారం. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.